హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రేణుక. ఇప్పుడు మునక్కాయ కూర చేసే విధానం చూద్దాము. మునక్కాయ కూరకు కావాల్సినవి ఇప్పుడు మునక్కాయ కూర చేసేదాన్ని కావాల్సిన ప్రాసెస్ చూస్తాము. కుక్కర్ తీసుకొని కుక్కర్లో కందిబేడలు ఇప్పుడు వాటర్ పోసుకుందాం ఉడకబెట్టుకోవడానికి. దీంట్లో తెల్లగడ్డలు వేసుకుందాం. ఫస్ట్ నేనైతే మునక్కాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో తీసుకుని ఇది హెల్త్కి చాలా మంచిది, మునగాకు అయితే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు మునక్కాయలు హాఫ్ కిలో తీసుకుందాం. మునగాకు తాలింపు మళ్ళీ చెప్తాను ఎలా చేయాలో. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ బ్యాళ్ళు ఉడకబెట్టుకున్నాం కదా, కుక్కర్లో పెట్టుకొని టమాటాలు టమాటాలు కొబ్బరి, అలాగే ఇక్కడ జీడిపప్పు ఒక టూ త్రీ పలుకులు తీసుకున్నాను. వెల్లుల్లి ఇవి తెలుసు కదా, పల్లీలు, శనగ్గింజలు, ఎర్రగడ్డలు, చెక్క లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఉండింది అది తీసుకున్నాను. ఇప్పుడు ఇవి తిరగబాతకు ఇవి మళ్ళీ చూడొచ్చు. తిరగబాతకు అయితే ఇవి పక్కన పెట్టుకుందాం. ఇవి మాత్రం మసాలాకు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని కారం పొడి మీకు తగినంత వేసుకోండి, పసుపు, ధనియాల పౌడర్, చింతపండు నానబెట్టుకునే కొంచెం, నిమ్మకాయ సైజ్ అంత. బేళ్ళు ఇలా ఉడికిపోయాయి. ఇప్పుడు బేళ్ళు ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఉడికిన బేళ్ళని ఇప్పుడు మళ్ళీ తిరుగుబాతుకు అదే కుక్కర్ని పెట్టుకున్నాను. దీంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పోపు పోపు కాయలు వేసాను. ఆవాలు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్, నేను నాటి ఎర్రగడ్డలు తీసుకున్నాను. మొత్తం డోర్లు అంతా బంద్ చేసింటే కూడా వీధిలో ఏదో ఉన్నా కూడా శబ్దం వస్తుందేమో, ఇంకా నేనేం చేయలేను.
ఇప్పుడు మనం మసాలాను మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ వెలుగుతున్న కుక్కర్లో పోపు పెట్టుకుందాం. ఈ పోపు ఇలా వేగేసరికి సిమ్లో మనకు పేస్ట్ రెడీ అయిపోయింది, మసాలా పేస్ట్. ఇప్పుడు పోపు ప్రాసెస్ చూసి మీరు అలా కాదనుకుంటే పేస్ట్ ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ కందిబేడలు ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మునక్కాయలు వేద్దాం. కొద్దిగా వేయించుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్టే పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు వే ఉడికించి వేయలేదు, లేకపోతే దీన్ని నేను ఈ కందిబేడల్లోకి వేయాల్సి ఉంటే అది ఉండింది కాబట్టి అది వేస్ట్ అయిపోయిందని ఇట్లా ఇట్లా మసాలాలోకి వేసి మిక్స్ చేసాను. మీరు అట్లా కాకపోతే మీ దగ్గర బేడలు ఉంటే వెల్లుల్లిని మాత్రం మసాలాలోకి వేసుకోండి. ఎక్కువ వేసినా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పుడు మునక్కాయలు ఇలా వేగిన తర్వాత ఏం వేసుకున్నామో తెలుసు కదా, కారం, ధనియాల పొడి, శనగ్గింజలు, రెండు మూడు జీడిపప్పు, కొబ్బరి, చెక్క లవంగము, తర్వాత పసుపు, టొమాటాలు ముక్కలు ఒక ఒక కాయ చిన్న కాయ అంతా, నిమ్మకాయ సైజు కాయ అంత వేసాను. ఇదంతా ఇలా పేస్ట్ పట్టుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర పక్కన పెట్టుకున్నాము, అది లాస్ట్లో వేసుకున్నాము. ఈజీ మెథడ్, ఈజీగా అయిపోతుంది మునక్కాయ కూర కూడా. ఇప్పుడు ఇలా మునక్కాయలు వేగిన తర్వాత మనం పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఇలా సిమ్లో బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం. అన్నీ వేయించడమే, కానీ ఇప్పుడు మళ్ళీ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం దీంట్లో ఆయిల్లో. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును ఈ బేళ్ళలోకి వేసి మళ్ళీ కూరలోకి వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ చింతపండును ఇలా బేళ్ళలోకి వేసుకుందాం. మీకు కావాల్సినంత వేసుకోండి, ఎవరైనా కూడా మీకు తెలుస్తుంది కదా. అన్నీ అంతే, క్వాలిటీ అనేది మీకు సంబంధించింది. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు ఏమని, మేమైతే ఇద్దరు ఉన్నాము, అయినా కూడా ఎక్కువైంది క్వాలిటీ, పర్వాలేదులే. కొంచెం కారం తక్కువ వేసాను, బాగా తినచ్చు. కర్రీ కూడా ఎక్కువ తింటే హెల్త్కి మంచిది. నేను ఈ కూరలోకైతే ఆఫ్టర్నూన్ ముద్ద చేద్దాం అనుకుంటున్నా, చేస్తా కూడా ఖచ్చితంగా. కానీ నా వీడియోస్ చూసి కొంతమంది ఇది ఇట్లా అది అట్లా అంటున్నారు. నేను ఇప్పుడే యూట్యూబ్లో జీరో నాలెడ్జ్ నాకైతే, కానీ ప్రతి ఏదున్నా నాకు తెలిసినంత వరకు నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను.
ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయొద్దండి ప్లీజ్. ఒకవేళ మైనస్ ఉన్నా ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి, కానీ కొంచెం బాగుంటుంది కదా. నాకు జీరో నాలెడ్జ్ యూట్యూబ్ పైన అయితే ఎందుకు వచ్చే నాకు అది ఇంట్రెస్ట్ వచ్చి నేను ఇంట్లోనే ఉంటా కదా, ఇంట్లో వీడియోస్ ఎవరితో పని లేదు. అయినా ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నా, ఒక్కదాన్నే చేసి ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలంటే కూడా చాలా ఇది ఉంటుంది, కష్టం ఉంటుంది. కష్టం అంటే కష్టం కాదు, ఇట్లా తీసి ఇవన్నీ చేయాలంటే పట్టుకోవడానికి కూడా సెల్లు సపోర్ట్ లేదు కదా. అందుకు ఆడవాళ్ళను ప్రతి విషయంలోనే ఎంకరేజ్ చేయండి, మంచి చేసే దాంట్లో చెడు చేసే దాంట్లో ఎంకరేజ్ చేయమని లేదు నేనైతే. ఇది బాగా నీట్గా ఇంకా అడుగంటే టైం అయింది, సిమ్లో పెట్టి బాగా వేయించాను. ఇప్పుడు మునక్కాయ కూర లేకి ఇప్పుడు ఆ ముక్కల్లేకి ఆ మసాలాలేకి ఇప్పుడు మనం ఫస్టే ఉడకబెట్టుకున్న కంది బేడలు దీంట్లోకి చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది వేసాను. ఇప్పుడు ఇలా ఫైనల్గా వేస్తున్నాను. ఫైనల్గా వేసి దీంట్లోకి వాటర్ కూడా అంతే, మీకు ఎంత క్వాలిటీ కావాలనుకుంటే మీరు ఎంతమంది ఉన్నారా అనే దాన్ని బట్టి అలా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ కడిగిన వాటర్ ఉన్నాయి కదా, అవి పోసుకుందాం. పోసుకున్న తర్వాత ఒకసారి ఇప్పుడు ఒకసారి మా ఇంట్లో ఆలోచిద్దాం. దీంట్లోకి ఉప్పు ఒక్కటి తక్కువైంది, కారం పులుసు రెండు యాడ్ అయినాయి కాబట్టి ఉప్పు కారం అంటే ఇప్పుడు ఉప్పు వేయాలి మనము. అందుకే చెప్తున్నా ఏమనేది మసాలాలన్నీ వేసింటాము ఏ కూరకైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం పులుసు మూడు సెట్ అయినా లేదో చూసుకుంటే సరిపోద్ది. ఈ మసాలాలన్నీ మళ్ళీ ఆటోమేటిక్గా మనం పేస్ట్లోకి వేసింటాం కదా. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు వేయాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మనకు కావాల్సిన క్వాలిటీతో వా వాటర్ వేసుకుంటే, ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ దానికి తగ్గట్టు ఎంత వేయాలనేది ఫైనల్లో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. ఇప్పుడు నాకు తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను కర్రీకి. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. నేనైతే రాక్ సాల్ట్ వేస్తున్నాను, అంటే గల్లుప్పు. నేనైతే రెండు విజిల్లు పెట్టి తీసేస్తాను, ఎందుకంటే బ్యాళ్ళు కూడా ఉడికాయి కదా, ఇవి కూడా సిమ్లో బాగా మగ్గాయి కాబట్టి టూ విజిల్స్ పెట్టిన తర్వాత కూడా ఆవిరి ఉన్నట్లే నేను తీసేస్తాను. ఇప్పుడు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ మెథడ్ అండి, ఇంత లాంగ్ అనుకోద్దని ఒకసారి అంతా వీడియో విన్న తర్వాత ఎలా ప్రాసెస్ అనేది ఫాస్ట్గా చేసుకునేయచ్చు. ఇది చెప్పడానికి వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అయి పట్టి ఉంటుంది, లెంత్ అయి ఉంటుంది వీడియో. కాబట్టి మీరు అంతా ఒకసారి చూసిన తర్వాత మీ ప్రాసెస్లో మీరు ఫాస్ట్గా చేసేయచ్చు. ఒక పదే పది నిమిషాల్లో అయిపోతుంది కూర. ఫైనల్గా కొత్తిమీర చల్లుకున్నాము.
ఇది ఉడికిన తర్వాత అసలు కొత్తిమీర వేసామా లేదా అన్నట్టు ఉంటుంది కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్లో నా వాయిస్ ఇంటి పక్కల చుట్టుపక్కల డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ సరిగా ఉన్నదా లేదో, భలే డిస్టర్బెన్స్ ఉంది మార్నింగ్ అయితే. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మునక్కాయ కూర రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మునక్కాయ కూర సూపర్గా ఉంటే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీ సపోర్ట్తో ఇంకా మంచి వీడియోస్ చేసి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు నాకు అందరికీ యూజ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ మునక్కాయ కర్రీ చపాతీ లేకైనా, రైస్ లేకైనా, ముద్ద లేకైనా, అంటే సంగటి లేకైనా, దేని లేకైనా బాగుంటుంది, పూరీ లేకైనా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మీరు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరిని నేను గుర్తుపెట్టుకుంటాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.